పెద్ద డిఫెక్ట్, దీన్ని మీరందరూ చేయాలి కరెక్ట్. చంద్రబాబు భలే చేశాడు సెలెక్ట్, మీరందరూ కావాలి పర్ఫెక్ట్, చూపించండి ఆయన రెస్పెక్ట్. ఎందుకంటే రాజకీయాలు మార్చేదే ఎర్రగడ్డ. ఎర్రగడ్డ దెబ్బకు రాజకీయాలే మారిపోయినాయి. గన్నవరాన్ని మార్చాడు యార్లగడ్డ. అవునా కాదా బిడ్డ? మీలాంటి వాడిని చూసి గర్వపడుతుంది తెలుగు గడ్డ. ఎందుకంటే ఆయన పార్టీలు వెనకాలే ఉన్నాడు, ఎల్ల వేళలా వెనకాలే ఉన్నారు. ఆయన చూస్తేనే పులకించింది తనువెల్ల. కృష్ణా జిల్లా ఆయన ఒక కిల్లా. ఈ విధంగా గొప్పగా పోతున్నది కృష్ణా జిల్లా. వీళ్ళని ఆశీర్వదించాలి మీరు మళ్ళా మళ్ళా. అవునా కాదా శ్రీ కొనకళ్ళ? వాళ్ళ వల్ల ఎప్పుడు కలగలేదమ్మా హాని. ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిది నుంచి చేసాం పార్టీకి పోని. ఈ కట్టె కట్టెల మీద కాలేదాకా మేము ఎప్పుడు చేయము హాని. ఎందుకంటే మాకు TDP అంటేనే ఒక పెద్ద ధ్వని, అందులో పులకించిపోయాడు అన్నదాత మణి. అవునా కాదా సుహాసిని? అందరూ కూడా అన్న పుట్టిన నేల, అన్న ప్రజాసేవలో రగిలిన జ్వాల, ఉన్ననాళ్ళు మాకు పాడాడు జోల. అన్న హరికృష్ణ లేడని నీకేం తెలుసు తల్లి, మేము తట్టుకోలేదు గోల. చెప్పుకుంటూనే ఉంటాం ప్రతి వేళ, వాళ్ళెప్పుడూ మాకు ఉంటారు శుభమూల. అటువంటి తండ్రికి తాతకి మీరిద్దరు వేశారు పూలమాల. అటువంటి బిడ్డ రామకృష్ణ గారు, మీరు యాక్సిడెంట్ అయిన రోజున మేము పడ్డ బాధ మాకు తెలుసు. You are my blood, you are my blood, మీ వంశమే మా బ్లడ్. మేము బదుల్లా రోడ్డుకు వచ్చి అన్నగారింటి దగ్గర పండుకొని తెల్లవారు ఆ అందగాడిని చూసి ఏం బ్రదర్ ఎలా ఉన్నారని మీ నాన్నగారు పలకరింపు, తట్టుకోలేని పులకరింపు, ఇప్పుడు అన్న లేడని విలపింపు, మీ ద్వారా దాన్ని చేస్తున్నాం సవరింపు, అందుకే ఈ పార్టీని చేసాం వరింపు, ఆ పార్టీ సేవలో మేమందరం తరింపు. దీన్ని చేయాలంటే మీరు వచ్చారు కొలకొలకులు మాకు ఉండే పక్క పక్కలు, ఇంక మేము అరవాల్సిందే బెక్క బెక్కలు. ఆ విధంగా రానియద్దు టక టక. మీరందరి ఐకమత్యం. అసలు ఈ ఆయనే కదా సార్ స్ఫూర్తి, ఆయన వల్ల ఈరోజు నిమ్మకూరి కీర్తి. ఆయన ఈ కార్యక్రమాన్ని చేశాడు వ్యాప్తి. నన్ను మాట్లాడుతున్నాడు సార్ జాస్తి, మాట్లాడితే లేనిపోను అన్నాడు శాస్తి. అట్లా ఆజ్ఞాపించాడు సార్ గురుమూర్తి. ఆ విధంగా ఆజ్ఞాపించాడు సార్ రాగానే. అది ఇంకా కిందనే ఉన్నాడు గౌడ చైర్మన్ గారు. నేను స్టేజ్ మీదకి రాను సార్, ఎందుకంటే రావాలి బాబు, ఎంతో కష్టపడి వచ్చావు ఈ స్టేజీ. ఈ కార్యక్రమం నిర్వహించడం కాదు అంత ఈజీ. ఎందుకని వాడు సృష్టించే ఒక క్రేజీ, నందమూరి వంశానికే తీసుకొని వచ్చావు ఇమేజీ. మీరందరూ దాన్ని చేయాలి మేనేజీ. ఇది వెనకాల ఎంతో మంది ఇచ్చిన ఎంకరేజీ. ఇప్పుడు ఎవరికి ఉంటారు అసలు గరేజీ? మమ్మల్ని నడిపించమంటే మొత్తం చేస్తాం డ్యామేజ్. ఎందుకంటే పని చేయదు సార్ మా ఏజీ, చేస్తేనే పెద్ద లేజీ. ఈ రోజు మీరిచ్చిన క్రేజీ, అందుకే చెప్పడానికి వచ్చాను అది స్టేజీ. ఆయన మీ ముందు ఎంత నా ఏజీ అని తెలియచేస్తూ ప్రతి ఒక్కరూ కూడా ఈ క్యాంపులు అసలు సార్ సార్ సార్.
అంటే నాకు ఒక థ్రిల్లు, దయచేసి ఆపండి సెల్లు, మీరు మాట్లాడితే నా కుళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని అందరూ చూడాలి నా ఆనందమైన కళ్ళు, ఎందుకంటే మిమ్మల్ని చూసి పులకరిస్తుంది నా ఒళ్ళు, ఎందుకంటే పడిపోయింది నా సార్ జల్లు. ఏం సార్ ఎట్లా చేస్తారు సార్ మీ రాజకీయాలు ఇల్లు, దీనికి దేవుడు ఇచ్చిన ఇల్లు. ఒక నాలుగు మాటలు చెప్పిన నేను అది తెలియచేస్తూ ఈ కార్యక్రమంలో మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఈ రోజున మీ యొక్క అందరి ప్రవేశము మాకు ఆదర్శం. మరొక్కసారి కూడా చెప్తున్నాను, ఎనభై రెండు ఏం పట్టించుకో, మాకేం మాకు అది కాదు, అన్నగారు పెట్టిన భిక్ష. మీకేం తెలుసు సార్ అన్నగారికి మా మీద ఉన్న అపేక్ష? ఆయన ఎప్పుడు ఏ ఊరికి వస్తుంటే మేము అంత నిరీక్ష. అన్నగారి వల్లే కదా సార్ మీకు రక్ష, లేకపోతే మట్టిలో మాణికానికి ఎవరిస్తారు సార్ ఈ భిక్ష? అన్నగారు అట్లా చేశారు సార్ సమీక్ష, అవునా కదా అధ్యక్ష? ఇవన్నీ కూడా తెలుసుకునే కార్యకర్తలకి నేను డెబ్బై రెండేళ్ల కుర్రోడిని. ఏందా అంత కుళ్ళు నవ్వుతున్నావా? ఏందా అంత కుళ్ళు? మా అన్న ఇరవై ఐదేళ్ళు ముప్పై ఏళ్ల వయసులో డ్యాన్సులు లేదా, అరవై రెండు అరవై ఏళ్ల వయసులో చంపేశాడు చంపేశాడు డ్యాన్సులు, మామూలుగా కాదు. ఆ వయసు మాకిచ్చాడు. నేను పేరు చెప్పుకోవటానికే డెబ్బై రెండు. అన్న వల్ల సృష్టించాం trend. అన్న కార్యక్రమం అంటే కంపల్సరీ అటెండ్, అది అన్న మాకు ఇచ్చిన డిమాండ్. అన్న వల్లే కదా మా తల్లి మాకు కమాండ్, లేకపోతే మాకేం పనిచేస్తుంది మైండ్. ఇది అన్న మా మీద చూపించిన కైండ్, అందుకే వచ్చాను ల్యాండ్, పట్టుకుంది మైక్ నా హ్యాండ్, అందుకే మీ ముందైన స్టాండ్. దీన్ని తెలుసుకొని మరొక్కసారి మరొక్కసారి ఈ మధ్య మీ ఇంట్లో సంఘ జరిగిన దుర్ఘటన సంఘటనకి మా నిమ్మకూరు ప్రజలందరి తరఫున మీ వదిన గారికి హృదయపూర్వక శ్రద్ధాంజలి కూడా తెలియజేస్తున్నాం సార్. ఆ మహాతల్లి ఆశీస్సులు మాకెప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాం సార్. మీ అన్నగారిని జాగ్రత్తగా ఓదార్పు చేసి మీరందరూ కలిసిమెలిసి జాగ్రత్తగా ఉండి మన నందమూరి వంశానికి ఎనలేని పేరు ప్రతిష్టలు తేవటానికి మా రక్తాన్నైనా దారపోస్తాం. We are here only devotees to the party. We are devotees to party. What kind of service done by party for me is unnecessary for me. What kind of service done by me to the party is very happy for me. To say these words is very proud and proud for me. దీని అందరూ కూడా తెలుసుకొని మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జరపాలని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలు, అరే తమ్ముడు నేను ఇంజనీరింగ్ కాలేజీ ప్రొఫెసర్ రా, మీరందరూ ఇటువంటి కార్యక్రమానికి వచ్చారంటే చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ మరొక్కసారి ఈ కార్యక్రమానికి నా నిండు దీవెన. రండి సార్ ముందుకి, మీరు రండి సార్, నా అయ్యవారి మాట ఆర్డరు సార్. గురుమూర్తి గారు ఎక్కడ? వేగళ్ళ రాము గారికి, గుడివాడ ఎమ్మెల్యే గారికి స్వాగతం సుస్వాగతం. రావి వెంకటేశ్వరరావు గారికి, గిడ్డంగుల కార్పొరేషన్ చైర్మన్ గారికి.
వస్తున్నా వస్తున్నా సార్, పాపం నా దగ్గర ఉండాలి మామ. ఈయన మా డ్రీము, గుడివాడకు బలి ఏర్పాటు చేశావు టీము, ఎందుకు రాలేదని చేస్తున్నావు అని బ్లేము, కానీ ఎక్కడో ఆడుతూ ఉండుంటావు గేము. ఏం తెచ్చావా TDP కి గుడివాడలో నేము? అసలు ఎక్కడయ్యా నువ్వు ఎన్ఆర్ఐ? ఎన్ఆర్ఐకి నీకెక్కడదయ్యా టీము? ఆలోచించు. అవే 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 దెబ్బతీసే, అవే దెబ్బతీసేది. మేము పడ్డాం గడగళ్ళ, కానీ ఇప్పుడు వచ్చాడు వెలుగళ్ళ, ఆయనే రావాలి మళ్ళా మళ్ళా అని అంటున్నారు పిల్ల చెల్ల. సేవ చేయటం ఆయనకే చెల్ల, ఆయనతో కలిసి నేను ముందుకు వెళ్ళా అని ఆశీర్వదిస్తుంటా మా నెల్లూరు జిల్లా అని తెలియజేస్తూ, Mister Ramu sir, you are the devoted the party. You need your services especially for the poor people. You provided six farmer is very happy to the party. So you take care of every worker who are devotees to the party. Those who are devotees to the party, especially Gudivada. ఎందుకంటే మాకు మొత్తం ఐదేళ్లే సార్ అట్టకాడ, మాకు పోగొట్టాను ఆ పీడ, నువ్వు ఉండాలి చల్లని నీడ, నీ మధ్య ఎవరు రాకూడదు అడ్డు గోడ, ఆ గుడివాడను కాపాడమని వేడ, నేను కూడా మీ వాడ, అది చెప్పడానికి వచ్చింది ఈ వాడ అని తెలియచేసి ప్లీజ్ ఆక్యుపై సీట్ సార్. ఉండాలంటే ఈయన పువ్వులో తావి, ఈయన కడుపు లోపల మాత్రం కన్నీటి బావి. గిడ్డంగులకు ఏదో చేయాలని తప్పిస్తాడు ప్రతి హ్యాబీ, అందుకే వారి ఇంటి పేరు రావి. మీరు వెంకటేశ్వరరావు గారు గిడ్డంగులు అంటే సామాన్య విషయం కాదు. It is only for farmer, it is only for farmer. వాళ్ళ సేఫ్టీ కోసం చంద్రబాబు గారు పడుతున్న తపన మీరు చూపించాలి ఆరాధన, రైతులకు ఉండకూడదు ఆవేదన. ఇది చదువు చెప్పే గురువుగా నా బోధన, ఎట్ట చేస్తావో తెలియదు శోధన, ఇదే కావాలి నేను నిరంతర సాధన, రైతులకు ఉండే ఉండకూడదు వేదన, ఈ జీవనాన్ని చేసుకునే భావన అందుకో నాయన నా దీవెన అని తెలియజేస్తూ ఈ అపూర్వ అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, సరే వీరమాచనేని శివప్రసాద్ గారు, ఏది వీరమాచనేని శివప్రసాద్ గారు సార్ ఇంకా ఎంతకాలం వెనకాల సార్ డోరు. వీరమాచనేని గారు మీరు కానీ రాకపోతే భోజనం చేసిన తర్వాత రేపు ఉదయం దాకా నిరాహార దీక్ష చేస్తా. Welcome, why are you standing there sir?
కొద్దిగా
Welcome.
నువ్వు
వీరుడు మావాడు, శంకర్వాడు, ఎవరికి హాని చేయని వాడే వీరమాచనేని అని మిమ్మల్ని తెలియజేస్తూ స్వాగతం సుస్వాగతం సార్. మేడం నాకు కొంచెం సార్ టైము, ఇంకెక్కువ మాట్లాడటానికి మంచి అనుకున్నాను.
అని అని తెలియచేస్తూ ఈ అపూర్వ అవకాశం కాదు తల్లి అభ్యాసం. ఈ రోజు నా అన్న బిడ్డలతో చేసిన సహవాసం, ఎప్పుడైనా వస్తాను తల్లి మీ నివాసం, నాకు ఇవ్వండి అవకాశం, మిమ్మల్ని చూసి మనసు బలపడుతుంది సంతోషం, మీ వంశంలో స్వార్థం లేదే లేసం, మీ వంశస్థులంతా బ్రతికారు ప్రజల కోసం, నేను ఈ పార్టీ వాడిని తిప్పుతున్న మీసం, మీకు ఆపుతాను ఉపన్యాసం అని తెలియజేస్తూ జోహార్ నందమూరి తారక రామారావు గారికి, జోహార్ నందమూరి హరికృష్ణ గారికి, జోహార్ నందమూరి హరికృష్ణ గారికి, జోహార్ నందమూరి హరికృష్ణ గారికి. కానీ మీరందరూ నన్ను క్షమించాలమ్మా, నేను ఫస్ట్ రాకూడదని డిసైడ్ అయినామా. ఎందుకంటే మీ నాన్నగారు మా కావలికి వస్తూనే యాక్సిడెంట్ గురించి చనిపోయారమ్మా. మీ నాన్నగారు నేను కాలేజీలో పాఠం చెప్తుంటే ఫోన్ చేసి, ఏ మణిగారు ఎక్కడున్నారు, టిఫిన్తో సహా వచ్చా వచ్చానంటే ఎల్లాయిపాలె ఏలూరు పాడనే ఊరు దగ్గరికి గబగబా వెళ్ళి మీ నాన్నతో కూర్చొని టిఫిన్ చేసి ఒక గంట సేపు రామకృష్ణ సినీ స్టూడియోకి వస్తే I'm the only person enter into the office of Shri Harikrishna గారు. ఒక అరగంట నాతో మణిగారు మణిగారు, ఎందుకంటే చైతన్య కంచి ఇద్దరు కలిసి తిరిగాము. అటువంటి తండ్రికి దూరమైన నీకు మేమున్నాము, మా తండ్రితో సమానమైన వాళ్ళని తెలియజేస్తూ ఉంటాను సార్. బాబు సరిగా ఉండాలి చూపు, నా హోపు, లేదని క్లాపు.
ధన్యవాదాలు ప్రాసమణి గారికి. ఇప్పటి వరకు వినిపించారు మీ వాణి, ప్రాసమణి వినిపించినందుకు మీ వాణి ధన్యవాదాలు. తెలుగు జాతికే మీరు ఒక అద్భుత గని. ధన్యవాదాలు, thank you. ధన్యవాదాలు ప్రాసమణి గారు. ఒక నిమిషం అందరినీ కూడా మంత్రమూర్తులు చేస్తూ ప్రాసలో ప్రాస సముద్రంలో అందరినీ కూడా ఉబ్బి తబ్బిపోయేటట్టుగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం. ఎంతో మంది వక్తలు ఉన్నారు, అందరూ కూడా రెండు రెండు నిమిషాలు సమయం సరిపోతుంది మేము మాట్లాడటానికి, ఎందుకంటే కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలి అందరూ అంటున్న సందర్భంగా ముందుగా గిడ్డంగులు గిడ్డంగులు అంటే లేదు, గిడ్డంగులు మాట్లాడాల్సిందే. మాకు కూడా ప్రాస మొదలెడుతున్నాం మేము కూడా. రండి రావి వెంకటేశ్వరరావు గారు, మరి ఆయన మాట్లాడాల్సిన కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, ఈరోజు ముఖ్య అతిథిగా చేసిన సుహాసిని గారు, అదేవిధంగా రామకృష్ణ గారు, అలాగే అదేవిధంగా విప్ వెంకటరావు, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు. చాలా సంతోషం ఈ రోజు ఇంతమంది హరికృష్ణ గారికి నివాళులు అర్పించిన అందరికీ వచ్చి ఈ రోజు నివాళులు అర్పించిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఆది నుండి కూడా అన్న నందమూరి తారక రామారావు గారికి రథసారథిగా చివరి క్షణం వరకు ఆయన కోసం నిలబడి ఎంతో కష్టపడి పనిచేసిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మన మన లేని మన లేదు కాబట్టి ఆయన్ని లోటు ఎవరూ తీర్చలేనిది. ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఆత్మశాంతి కలగాలని, కుటుంబాలు కూడా ధైర్యం ఆ భగవంతుడు చేకూరుస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే గతంలో మనం చూసాం ఏ విధంగా పార్టీ కోసం ఆంధ్రప్రదేశ్ కష్టపడ్డారు. అదేవిధంగా ఆయన అడుగుదారులు మనందరం కూడా పార్టీ కోసం కష్టపడి ఈ విజయాన్ని కాపాడు కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వెళ్లకుండా మనం చేసిన సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లో తీసుకెళ్లాలి. అన్ని కూడా ప్రజలకు అర్థం చేసే విధంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి అందరూ కోరుకుంటూ సెలవు. Thank you very much.
ధన్యవాదాలు రావి వెంకటేశ్వరరావు గారికి. మరి అదేవిధంగా సీనియర్ నాయకులు గొట్టిపాటి రామకృష్ణ గారు మాట్లాడుతూ కోరుతూ, దీనికి ముందుగా మీ అందరికీ తెలియజేసేది, కార్యక్రమం అయిన తర్వాత ఇదే వేదికపై కుమారి మైథిలి గతంలో సరిగ్గా సంవత్సరం క్రితం ఇదే వేదికపై ఇదే నిమ్మకూరు గ్రామంలో చంద్రబాబు గారి సమక్షంలో బ్రహ్మాండంగా కూచిపూడి నృత్యాన్ని, క్లాసికల్ ఇవన్నీ కూడా జోడించి బ్రహ్మాండంగా నాట్యం చేసింది ఆ పాప. ఈ కార్యక్రమం అయిన తర్వాత కల్చరల్ యాక్టివిటీస్ లో భాగంగా ఆ పాప నృత్యం, అదేవిధంగా తమ్ముడు అతను కూడా వాళ్ళ పాప తమ్ముడు చందు, ఆ బాబు కూడా దుర్యోధన డైలాగులు కూడా చెప్తాడు. సో అందరూ కూడా కార్యక్రమం ఒక పక్క సేవా కార్యక్రమాలు సాగుతూనే ఉంటాయి, ఇంకో పక్క హరికృష్ణ గారి జయంతి పురస్కరించుకొని కల్చరల్ యాక్టివిటీస్ కూడా జరుగుతాయి. సో అందరూ కూడా వక్తలందరూ కూడా తలా రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఈ కార్యక్రమం ముందుకు తీసుకెళ్దాం. ధన్యవాదాలు. గొట్టిపాటి రామకృష్ణ గారు మాట్లాడుతూ.